మీ ప్రార్థనా జీవితాన్ని మీరే కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది అని దేవుని లేఖనంలో మనం చూడగలుగుతాం. చూడండి, ఆది కాండము 4వ అధ్యాయము 8, 9, 10 వచనాల యొక్క సారం ఏమిటంటే, చూడండి దేవుని బిడ్డలారా, కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. అప్పుడు మాట్లాడినప్పుడు అతడు మాట్లాడి పొలంలో ఉంటుండగా మాట్లాడి అతని మీద పడి కొట్టి చంపేశాడు. తన అన్న తన తమ్ముణ్ణి హేబెల్ని కొట్టి చంపేశాడు. అయితే ఇక్కడ గమనించండి, అప్పుడు వెంటనే దేవుడైన యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు అని అడిగినప్పుడు అతడు ఇచ్చిన సమాధానం చూడండి 9వ వచనంలో, అతడు నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనేను. అప్పుడు దేవుడు అంటున్నారు, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. నీ తమ్ముని రక్తము నాకు మొరపెట్టుచున్నది. అతడు ఏడి, ఎక్కడున్నాడు హేబేలు? హేబేల్ని కాపాడవలసినటువంటి అన్నవు నీవు. నీవు ఎక్కడ, నీ తమ్ముడు ఎక్కడున్నాడు ఇప్పుడు? అంటే తమ్ముడు అంటే ఎవరిక్కడ అంటే హేబేలు. హేబేలు చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని రక్తం నేలను ఒలికింది. నేలను ఒలికి వరకు, రక్తం కళ్ళ చూసే వరకు కయీను నిద్రపోలేదు. ఎందుకని? దేవుడు కయీన్ని అతని అర్పణ తృణీకరించాడు. హేబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు. అతడి దగ్గర సత్క్రియలు లేవు. ఇదిగో హేబేలు దగ్గర సత్క్రియలు ఉన్న కారణంగా మంచి. అందుకని కీర్తనకారుడు ఒక మాట అంటాడు, నేను ఉత్తమమైన దానిని అనుసరించుచున్నందుకు అనేకులు నాకు శత్రువులైరి అని అంటాడు కీర్తనకారుడు. అంటే మంచి దానిని వెంబడిస్తున్నందుకు, లోకంలో నీతిగా యథార్థంగా బ్రతుకుతున్నందుకు శత్రువులు ఎక్కువయ్యారంట, శత్రువులు మిగిలిపోతున్నారంట. ఇప్పుడు హేబెలు ఏం చేశాడు? దేవునికి ఒక మంచి అర్పణ అర్పించాడు. దేవుడు అంగీకరించి అర్పణ ఇచ్చాడు. దేవుని మనసు ఏమిటో ఎరిగినవాడు హేబేలు. అందుకని ఆయన మనసుకు తగినట్లుగా ఆయన మనసులోకి హేబేలు కూడా వెళ్ళిపోయేటట్లుగా అర్పణ పట్టుకెళ్దామని అనుకున్నాడు. సరైన అర్పణ పట్టుకెళ్ళాడు. అర్పణ పక్కన పెట్టి హేబేలును కూడా దేవుడు అంగీకరించి ఆ తర్వాత అర్పణ దేవుడు అంగీకరించాడు. అంత శ్రేష్టమైన వివేచనతో దేవునికి అతడు దగ్గర అయ్యాడు. అతడు చేసిన భక్తి, అతడు చేసిన నీతి క్రియలు, సత్క్రియలు దేవునికి మెప్పుగా, దేవునికి మహిమగా ఉన్నాయి, అతడికి మెప్పుగా ఘనతగా ఉన్నాయి. అది తట్టుకోలేకపోయాడు, ఓర్చుకోలేకపోయాడు. నా సహోదరుడు కదా, నా తమ్ముడే కదా అని ప్రేమ చూపలేకపోయాడు. సహోదర ప్రేమను కాపాడుకోలేకపోయాడు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుని వాక్యం అంటుంది. దేవుని బిడ్డలారా, మీ అన్నదమ్ములు, మీ అక్క చెల్లెలు, మీ బంధువులు, మీ తోబుట్టులు ఎవరైనా వారి మీద కోపం పెట్టుకోకండి. ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కోపంతో ఉంటే మీ సహోదరుల్లో వారిని మీరు ప్రేమించండి.
మీ సత్క్రియలు మీరు కాపాడుకోండి. అయితే చూడండి, ఇక్కడ నా తమ్మునికి నేను కావలేవాడినా అని దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. నీ తమ్ముడు ఎక్కడున్నాడు అని అడిగాడు దేవుడు. అంటే తమ్ముడు అంటే ఎవరు ఇక్కడ? హేబేలు. హేబేలు అంటే ఎవరు? ప్రార్థనాపరుడు. ఎందుకని? అతడి రక్తం అంట ఒలికిన తర్వాత కూడా దేవునికి మొరపెడుతుందంట. అతని రక్తములో స్వరము అంటే ప్రార్థన చేస్తుంది దేవునికి, అయ్యా అయ్యా ప్రభువా ప్రభువా అని రొమ్ము కొట్టుకుంటూ ఆత్మలో. అయితే చూడండి, ప్రార్థనాపరుణ్ణి అతడు కాపాడుకోలేకపోయాడు. ప్రార్థనా జీవితాన్ని తృణీకరిస్తున్నాడు. ప్రార్థనా జీవితాన్ని కిల్ చేశాడు, చంపేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థనను కాపాడుకోవాలి. కయీను ఒక భక్తి కలిగిన వాడు అనుకుందాం, హేబేలు కయీనుకున్న ప్రార్థన ఆత్మ అనుకుందాం. ఆ ప్రార్థనాత్మను చంపేసుకున్నాడు. హేబేలు ఎక్కడున్నాడంటే, హేబేలు ఎవరు ఇప్పుడు? హేబేలు ప్రార్థనాపరుడు. అతని రక్తంలో కూడా ప్రార్థన జీవితం కలిగిన వాడు అతడు. అలాంటి హేబేలుని చంపేశాడు. ఈరోజు హేబేలులు ఎక్కడున్నారని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. నీ జీవితంలో హేబేలు ఉన్నాడా? మీ కుటుంబంలో ఒక హేబేలు, మీ సంఘాలలో హేబేలు ఉన్నాడని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. మన పరిచర్యలో నుండి హేబేలులు లేపబడుదురు గాక. ఆనాడు కయ్యనైతే చంపేసుకున్నాడు. ఈ సత్యం ఎరిగిన మనము ఇదిగోండి కయ్యిన్ని నశింపజేసి హేబేలుని కాపాడుకోవాలి. కయీను వంటి భ్రష్టుడు మీలో ఎవరైనా ఉంటారేమో. కయీను గురించి కయీను వంటి వ్యభిచారి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దుష్టుడైపోయాడు కయీను, దుష్టుడి సంబంధం అయిపోయాడు కయీను. కాబట్టి మనం దేవుని సంబంధులు, మీరు దేవుని సంబంధులు, మీరు హేబేలు వంటి వారు, అంటే ప్రార్థనా పరులు. మీరు ప్రార్థనను కాపాడుకుందాం. దేవుడి మాటలు మనం ఎన్నికల్లో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు విని ప్రతి ఒక్కరూ హేబేలుగా ఉండటానికి, హేబేలుని కాపాడుకోవడానికి, హేబేలు అంటే ప్రార్థనా జీవితం అని మీరు మాట్లాడారు. ఈ మాటలు బట్టి ఒకరిని ఒకరు బలపరుచుకొని నాయన ప్రార్థనా జీవితం కలిగి నీతో అయ్యా సహవాసం చేయడానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.